హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఓపెన్ ల్యాండ్ అండి, ఇది bankauction property అండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ ఫిఫ్త్ లైన్ అండి. ప్రగతి నగర్ ఫిఫ్త్ లైన్ అండి. ఇది ఓల్డ్ గుంటూరు. చూడొచ్చండి. ఇది ప్రాపర్టీ ఆ ల్యాండ్కి వెళ్ళే దారి అండి. ఇది చూడొచ్చు, ఆ ల్యాండ్ ఇదేనండి. ఇక్కడ మొత్తం వచ్చేసి నూట పంతొమ్మిది స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఈస్ట్ ఫేస్ ల్యాండ్ అండి. ఇది నూట పంతొమ్మిది స్క్వేర్ యార్డ్స్ అండి, ఈస్ట్ ఫేస్ ల్యాండ్. చూడొచ్చు, ల్యాండ్ చూడొచ్చు అండి. ఆల్రెడీ హౌసెస్ కూడా కట్టి ఉన్నాయి, అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. చూడొచ్చు, house కట్టుకోవడానికి మంచి ప్లేస్ అండి. ల్యాండ్ అయితే ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది ల్యాండ్. నూట పంతొమ్మిది గజాలండి. ఇది ప్రైస్ వచ్చేసి అండి ఇరవై రెండు లక్షలండి. ప్రైస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా తక్కువ ప్రైస్కే వస్తుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.